Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరికీ కూడా ఒక హెచ్చరికనైతే ఇస్తూ ఉన్నారంటే అదేంటో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు చేసే అతి పెద్ద తప్పు ఇదే. అదేమిటో నీ బాబా మాటల్లోనే విని ఆ తప్పుని సరిచేసుకో బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు బిడ్డ, ఈరోజు నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు చేసే కొన్ని తప్పులు నీకు తెలియచేసి జాగ్రత్తలు చెప్పడానికే వచ్చాను. నీ సాయి చెప్పేది అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ జీవితమంతా ఎంతో బాధతో నిండిపోయిందని అనుకుంటున్నావు కదా. కష్టాలు నిన్ను కాల్చేస్తున్నాయి, కన్నీరు ఆగడం లేదు. ఈ ప్రపంచంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. కానీ అవన్నీ కూడా అసలు ఎందుకు జరుగుతున్నాయో చెబుతా విను. ఇది విని నువ్వు ఏం చేయాలో తెలుసుకో. అడవుల్లో ఎన్నో కోతులు నివసిస్తాయి కదా తల్లి. వాటికి అసలు వ్యాధులు రావు. కానీ అవి ఒక చిన్న పుండు రాగానే దానిని రుద్ది రుద్ది పెద్దదిగా చేసుకుంటాయి. అవి అలా చేస్తూ ఆఖరికి తనని తానే అంతం చేసుకుంటాయి. దానికి కారణం ఆ చిన్న పుండు మాత్రమే. అలానే మనుషులు కూడా ఒక సమస్య రాగానే దానిని లాగి లాగి అది పెద్దది చేసి అసలు నా జీవితం ఏంటి ఎలా ఉంది అని అనుకునేలా చేసుకుంటారమ్మా. కోతి కొంచెం ఓపికగా ఉంటే ఆ పుండు రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది. కానీ ఆ విషయం వాటికి చెబితే అర్థమవుతుందా చెప్పు? లేదు కదా. కానీ మనుషులకు చెబితే అర్థం చేసుకుంటారు కదా బిడ్డ. వచ్చిన సమస్యను పెద్దది చేసుకోకుండా ఆలోచించి దానిని పరిష్కరించే సామర్థ్యం మనిషికి ఉంది. కానీ ఎవ్వరూ కూడా అలా చేయరు. సమస్యనే పెద్దది చేసుకుంటారు.
జీవితంలో జరిగేది అర్థం చేసుకునేవారే జ్ఞాని అమ్మ. నేను నీ గురువుగా మారి నీకు అన్ని విషయాలు చెబుతూనే ఉన్నాను. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో నిలబడతావు. అలాంటి నువ్వు ఎప్పుడూ కూడా సమస్యల వెనక పరిగెత్తకు. ఒక సమస్య రాగానే దానిని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మార్గం దొరుకుతుంది. నువ్వెప్పుడూ కూడా నీ సమస్యలను విలువైన వస్తువులుగా దాచుకోకమ్మా, వాటిని విసిరి పారేసేయి. కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వారికి ఎన్ని సమస్యలున్నా సరే వాటన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా జీవిస్తుంటారు. కానీ నువ్వు సమస్యలతోనే జీవితాన్ని జీవిస్తున్నావు. ముందు నువ్వు వాటి నుంచి బయటకు రా. నీ జీవితాన్ని ఆనందంగా ఎలా జీవించాలో ఆలోచించు. జరిగిన గతాన్ని తలుచుకోకు బిడ్డ. జరగబోయే దానిని తలుచుకుని భయపడకు. ఈ క్షణం ప్రశాంతంగా ఉండు. అలా ఉంటే ప్రతి క్షణం కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించగలవమ్మా. నీ చుట్టూ ఉన్నవారి కోసం నిన్ను నువ్వు మార్చుకోకు. నువ్వు నీలానే ఉండు. అలా ఉండటం వలన నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరికి నువ్వు నచ్చకపోవచ్చు. అలాంటి సందర్భాలలో కూడా నీ వ్యక్తిత్వాన్ని మాత్రం కోల్పోకు. ఒకరు నువ్వంటే ఇష్టం అన్నప్పుడు పొంగిపోకు, నచ్చలేదు అన్నప్పుడు కృంగిపోకు. ఈ విషయం నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. నీకు ఏది మంచిది అని నీకు అనిపిస్తుందో అదే చెయ్యి. నీకు ఎలా ఉండాలి అని అనిపిస్తుందో అదే చెయ్యి. నీకు తోడుగా నేనున్నానమ్మా. తెలిసి తెలిసి ఎవ్వరికీ కూడా హాని చేయకు బిడ్డ. ఈ ప్రపంచంలో అందరికీ కూడా సమస్యలున్నాయి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను పెద్దది చేసి చూస్తున్నావంతే. అందుకే నీకు చాలా బాధగా కలుగుతుంది. కాబట్టి ఏదైనా సరే చిన్నది అనుకో, అప్పుడే ఆనందంగా ఉంటావు. సమస్యలను పెద్దవి చేసి చూసుకోకు బిడ్డ. నా మీద నమ్మకాన్ని పెంచుకుంటే నీకు ఎలాంటి భయం కూడా ఉండదు. కాబట్టి నమ్మకాన్ని పెంచుకోమ్మా. కన్నీరు కార్చకు, అంతా మంచే జరుగుతుంది తల్లి. నమ్మకంతో ఎదురుచూడు, నీకు అన్నీ దొరుకుతాయి. ధైర్యంగా ఉండు. నీ సాయి మాటలు విన్నాక నువ్వు చేసే తప్పేంటో అర్థమైంది కదా.
కాబట్టి దానిని సరిచేసుకుని జీవితాన్ని ఆనందంగా జీవించు. నీకు ఎప్పుడు ఏది కావాలో ఆ సమయానికి నేను నీకు అందించేస్తాను. నువ్వు దేని గురించి ఆలోచించకు తల్లి. నీ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టి సంతోషంగా గడుపు. నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఇది నీ బాబా మాట. నన్ను నమ్ముతున్నావు కదా, అయితే ఇక నుంచి ఆనందంగా ఉంటానని నాకు మాట ఇవ్వు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయండి. అది ప్రాణం ఉన్న వాటికైనా సరే, ప్రాణం లేని వాటికైనా సరే సమస్యలు అనేవి సర్వసాధారణం. జంతువులకైనా సమస్యలు ఉండాల్సిందే, మనుషులకైనా సమస్యలు ఉండాల్సిందే. ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి తప్ప ఆ సమస్య నాకే వచ్చిందే, నేనే ఇబ్బంది పడుతున్నానే అని ఆలోచించకూడదు. సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటే మనకు దాని నుంచి బయటపడే ఉపాయం ఎలా మనకు అర్థమవుతుందో చెప్పండి. మనకు ఎలా తెలుస్తుంది దాని నుంచి ఎలా బయటపడాలో? అందుకే ఏదైనా సమస్య వచ్చినప్పుడు తెలివిగా వ్యవహరించాలి. దాని నుంచి ఎలా బయటపడాలి, ఏం చేస్తే నేను ఈ సమస్యను దాటి ముందుకు పోగలను అని ఆ ఆలోచన శక్తిని మనం పెంచుకోవాలండి. అంతేకాని సమస్యను చూసి బాధపడుతూ ఉంటే అది అట్లానే ఉంటుంది, మనం బాధపడుతూనే ఉంటాం. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, అడవిలో ఉన్న కోతికి సర్వసాధారణంగా ఎటువంటి జబ్బు రాదు, కానీ దానికి వచ్చినటువంటి ఒక చిన్న పుండిని అది గీరి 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 పెద్దది చేసుకుని చివరికి అదే అంతమైపోతుంది. ఒక రెండు రోజులు కామ్గా ఉంటే ఆ పుండు అదే తగ్గిపోతుంది, కానీ అది అలా ఉండదు. అందుకే బాబాగారు ఏమంటున్నారంటే, అవి కోతులు వాటికి చెప్పినా అవి వినవు, కానీ నా బిడ్డలు మనుషులు కదా, మరి నేను చెప్పినప్పుడు మీరు వింటారా అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకు ఎలాంటి సమస్యలు లేవమ్మా, మీరు తట్టుకునేంత సమస్యలు మాత్రమే నేను మీకు ఇచ్చాను. అవి దేనికోసం? మీ కర్మఫలాల నుంచి మీరు బయటపడటానికి మాత్రమే ఆ కష్టాలను మీకు ఇచ్చాను. కొంచెం తెలివిగా వ్యవహరించి ఆ సమస్య నుంచి బయటపడటానికి ఆలోచించండి. ఆ తరువాత మీకు ఊహించనటువంటి సంతోషాన్ని, ఊహించనటువంటి అద్భుతాలను మీ జీవితంలో నేను అందిస్తానని బాబాగారు తన బిడ్డలందరికీ కూడా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం జంతువులమే కాదు, ఏమీ చేయకుండా ఉండిపోవటానికి బండరాయం కూడా కాదు. మనం మనుషులమండి. మనకంటూ ఒక జీవితం ఉంది, మనకంటూ ఒక ఆలోచన శక్తి ఉంది. అందుకే పక్క వాళ్ళ గురించి మీరు బతకవద్దు, వాళ్ళకి ఇలా ఉంటే నచ్చుతాను, వాళ్ళకి అలా ఉంటే నచ్చుతానని మిమ్మల్ని మీరు మార్చుకోవద్దు. మీరు మీలాగే ఉండండి, అప్పుడే మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మీరు ఎన్ని విధాలుగా మారినా నచ్చే వాళ్ళకు నచ్చుతారు, నచ్చని వాళ్ళకు అస్సలు నచ్చరు. అందుకని పక్క వాళ్ళ కోసం మన జీవితాన్ని మనం మార్చుకోకూడదు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ కూడా మనలాగే ఉండాలండి. ఎవరి కోసమో మన మనసును మార్చుకొని మన ఇష్టాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం లేదు.
అందుకే మనకు ఎట్లా నచ్చితే అట్లానే ఉండాలి. అప్పుడే మనం జీవితాంతం కూడా సంతోషంగా ఉంటాం ఫ్రెండ్స్. అందుకే తన బిడ్డలందరికీ కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు, మీరు ఒకలా ఉంటే కొంతమందికి నచ్చుతారు, ఇంకోలా ఉంటే మరికొంతమందికి నచ్చుతారు, కానీ నా బిడ్డలు ఎలా ఉన్నా నాకు నచ్చుతారమ్మా. ప్రతి విషయంలో ప్రతి క్షణం నేను మీకు తోడుగా ఉంటాను. చుట్టుపక్కల వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి, ఎందుకంటే మీకు అతి పెద్ద తోడు నేనున్నాను అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ కూడా మన బాబాగారికి నచ్చినట్టు కల్మషం లేనటువంటి మనసుతో నిస్వార్థంగా ఉంటే చాలండి, ఆయనకు అది చాలు. మనము పంచభక్ష పరమాన్నాలు వండి ఆయనకి పెట్టనవసరం లేదు. ఆయన చెప్పిన మార్గంలో మనకు నడిస్తే చాలండి, మనకు మనం కావాలనుకున్నటువంటి జీవితాన్ని మన చేతుల్లో పెట్టేస్తారండి బాబాగారు. సో ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా నిరుత్సాహపడద్దు, అధైర్యపడవద్దు. పక్క వాళ్ళను మెప్పించడానికి మీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వదులుకోవద్దండి. మీరు ఎలా ఉంటారో, మీ వ్యక్తిత్వం ఏంటో, మీ మనసు ఏంటో మీరు అలానే ఉండండి. మీరు ఎలా ఉన్నా సరే బాబాగారు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ మీకు నచ్చినటువంటి భవిష్యత్తును మీ చేతుల్లో పెడతారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.